ఇంకో వారము ఇంకా గంట అట్లా. ఎందుకంటే ఆరోగ్యము సహకరిస్తే తెల్లారి దాకా చెప్పేటోనే, కానీ ఆరోగ్యం సహకరిస్తలేదు కాబట్టి ఒక్క గంట సేపు చెప్పి మళ్ళా వారం మళ్ళా గంట సేపు అట్లా విని, అది మీ ఫోన్లలో కూడా వస్తుంది, టీవీలలో కూడా వస్తాయి.
అయితే ఈ సమయంలో మాత్రము జేమిస్ భక్తుడు తన బిడ్డ మరియమ్మ చూసి ఎంతో మురిసిపోతున్నాడు. బిడ్డ మరియమ్మ, మరి ఆరు మంది బిడ్డలు నీ తల్లి చనిపోయినరు, నిన్ను ఎట్లా బతికించుకోవాలి బిడ్డ? నువ్వు అన్నం తింటావా, నువ్వు రొట్టె తింటావా, పాలు తాగే పసిగందావు బిడ్డ, నేను ఎట్లా నడపాలని చెప్పి తన బిడ్డతోని మరియమ్మతోని ఏమంటే ఉన్నాడు అయ్యా జేమిస్ భక్తుడు.
దగ్గర దగ్గర ఈ యొక్క బిడ్డను ప్రతిదినము చారణ పాలు పోసి పెంచుకుంటూ, మెత్తని అన్నము చేసి తినిపించుకుంటూ, స్నానం చేయించుకుంటూ, బట్టలు తిక్కించుకుంటూ ఆ నీతిపరుడు, ఆ యేసు ప్రభునందు విశ్వాసం ఇచ్చినటువంటి ఆ భక్తిపరుడు బిడ్డను ఎంతగానో సాకుతున్నాడు. ఇప్పుడైతే భార్య చని చనిపోగానే భర్త ఇంకో భార్య కావాలి కదా, కానీ ఈ భక్తిపరుడు మాత్రం మేము పెళ్లి చేసుకోలే. మళ్ళా తన ఒకానొక బిడ్డను పెంచుకుంటూ నీతి మార్గంలో నడిపించుకుంటూ ఈ యొక్క తండ్రి జేమ్సు బిడ్డని ఈ విధంగా సాకుతున్నాడు. తందానయ్యో తందానా ఓ దేవనందనానా,
తందానయ్యో తందాన ఓ దేవనందనానా,
మెల్లగానే మరియమ్మనే దొగ్గాడబట్టే,
తందానయ్యో తందాన ఓ దేవనందనానా,
తప్ప తప్ప అడుగులేయబట్టే మరియమ్మ,
తందానయ్యో తందాన ఓ దేవనందనానా,
ఆ మెల్లగానే నడిచడబట్టే చిన్న మరియమ్మ,
తందానయ్యో తందాన ఓ దేవనందనానా,
అరే లంగలు గట్ట నాయేనమ్మ చిన్న మరియమ్మ,
తందానయ్యో తందాన ఓ దేవనందనానా,
అరే నడిచడబట్టేనమ్మ చిన్న మరియమ్మ,
తందానయ్యో తందాన ఓ దేవనందనానా,
అరే పేద పిల్ల మరియమ్మను చూసి మురిసి పడ్డాడే.
తందానయ్యో తందాన ఓ దేవనందనానా.
అప్పుడు మరి యొక్క మరియమ్మ చిన్నగానే అన్నం తినిపించు, మరి రొట్టె తినిపించుకుంటూ పాలు తాపించు పెద్దగా చేసిండు.
ఆహా
నడిచాడనైంది, లంగలు గట్టనయింది. మరి బిడ్డను చూసి మురిసిపోతున్నాడు ఈ యొక్క జేమిసు భక్తుడు.
ఆహా
ఆ యొక్క బిడ్డ మరి బిడ్డతో ఏం చెప్తున్నాడంటే, అమ్మా మరియమ్మ,
ఆహా నాయనా నాయనా
అమ్మ ముఖము చూడలేవు చిన్న మరియమ్మ,
తందానో తందాన తందాన దేవనందనానా,
నీవు అక్కల ముఖము చూడలేవు చిన్న మరియమ్మ,
తందాన
అరే తల్లి లేని పిల్లవమ్మ చిన్న మరియమ్మ,
తందాన తందాన దేవనందనానా
ఎవరు లేకపోయినా మనకు దేవుడు ఉన్నాడు.
తందాన తందాన దేవనందనానా.
అమ్మా మరియమ్మ, అమ్మ ముఖము చూడలేవు, అక్కల ముఖము చూడలేవు తల్లి, మరి ఎవరి సుఖము లేదు మరి అమ్మ.
ఆహా
కానీ ఎవరు లేకపోయినా ఆ యొక్క ప్రేమ కలిగినటువంటి యేసు ప్రభు మనకు తోడుగా ఉన్నాడు.
నాయనా జనక, నేను చిన్నగున్నప్పుడు ఆరు మంది అక్కగారు నా తల్లి చనిపోయారా జనక.
అవును
ఏంటి నాయన, మరి నీ పుట్టిన మూడు మూడు రోజులకే మా అమ్మ మా అక్కలు చనిపోయారా నాయన.
అవును.
నన్ను పెంచు పెద్దగా ఈ స్థాయికి తెచ్చావా నాయన.
ఆహా.
జనక, నువ్వెంత ధన్యుడవు నాయన. మరి ఈనాటి వాళ్ళు అయితే మరి ఎవరో మరి ఇడిచిపెట్టి మరి వేరే స్త్రీని చేసుకునేవారు, కానీ నన్ను చూసుకొని నువ్వు బ్రతికావా జనక. సరే మంచి నాయన, ఎంత ధన్యుడవు జనక నువ్వు.
అమ్మా మనము ఎట్లా బ్రతకాలి బిడ్డ, మనకు సొంత ఊర్లో కొంత భూమి మాత్రం ఉన్నది, ఆ చేనులో ఏం పంట పెట్టాలో ఆలోచించమని చెప్పి అమ్మా పూల మొక్కలు నాటడానికి గోతులు తీయాలి.
తందాన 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 దేవనందనానా.
ఆమె తండ్రి బిడ్డ గోతులు కూడా తీయబట్టిరమ్మా.
తందాన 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 దేవనందనానా.
పూల మొక్కలు కూడా మరి పెట్టబట్టిరే.
తందాన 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 దేవనందనానా.
ప్రతిదినం నీళ్ళు కూడా పొయ్యబట్టిరమ్మా.
తందాన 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 దేవనందనానా.
ఆ తరిగిట తాజనిత పూల మొక్కలకు మరి గోతులు తీసి పూల మొక్కలు పెట్టారు. ప్రతి దినముల వాటికి నీళ్లు పోసి పెంచుతున్నారు. పూల తోట మరి పెద్దగా అయిందిరా నాయన, పూలు వస్తున్నది. ఆ సమయం లోపల మరి అమ్మ మరి ఇటు అటు నడిచాడడానికి అయింది. ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ యొక్క పూల తోటలోనికి వచ్చింది.
ఆడికి మాత్రం మరిగమ్మ ఏడు సంవత్సరాల చిన్నది ఉన్నది కదా మరిగమ్మ. తన తండ్రి మాత్రం తాటికమ్మ గుడిసెకాన్నే ఉన్నాడు కదా.
ఆ.
పూల తోట చూసి వస్తాను చెప్పి మరిగమ్మ పూల తోటకు వెళ్ళిపోయి ఏమంటా ఉన్నదయ్యా మరిగమ్మ?
ఓ నాన్నగారు నాన్నగారు, ఈ పూలు చూసారా ఎంత తెల్లగున్నాయో?
ఓ కుమార్తె, అమ్మా రకరకాల పూలున్నాయమ్మా, అందమైన పూలున్నాయి. ఏ పువ్వులు కావాలంటే ఆ పూలు తీసుకొని అమ్మ బిడ్డ.
అమ్మా నాన్నగారు, ఈ పూలు చూస్తుంటే తెల్లగా ఎంత అందంగా ఉన్నాయని చెప్పగాని తండ్రి జేమ్స్ ఏమంటున్నాడంటే, అమ్మా ఆ పూల విలువ ఏంటో నీకు తెలుసా?
ఓ నాయనా, పువ్వుల విలువ అంటే స్త్రీల కంటే చాలా ఇష్టం విలువ అంటే ఏంది అదే కదా.
పూల అయితే పూలు స్త్రీలకు చాలా ఇష్టం కదా.
అవును నాయన, ఎంత అందమైన పూలు చూడకు, రకరకాల పూలు మరి కళకళలాడుతున్నాయి పూలు.
ఏ తందాను తందాన తందనా
తందాన తందనా.
లిల్లి పువ్వు
తందాన తందనా.
చూడా తుయమే తల్లి
తందాన తందనా.
పువ్వు మీద మరి కాపడినా ఎవరు కూడా కొనరే మరి అమ్మా.
తందానా ఓ దేవనందనానా తందానా.
అమ్మా, పువ్వుల తోటలోనికి వెళ్ళినప్పుడు మంచి మంచి పువ్వులు తీసుకొని ఏం చేస్తారు
మంచి పువ్వు మళ్ళీ మరి నిగనిగలాడే పువ్వు తెంపుకొని తన శివలో పెట్టుకుంటారు ఆడపిల్లలు, ఇష్టమైన పువ్వు. మరి దాని మీద మచ్చ వచ్చినా ఏదన్నా మరి మరకబడ్డట్టుంటే తెంపి కింద పడేస్తుంది.
అంతే అంటావా?
అవును.
స్త్రీల జీవితము ఇంతేనమ్మా,
తందాన తందనా
కూడా మాట వస్తే
తందాన తందనా
కూడా మాట వస్తే
తందాన తందాన తందనా
ఎవరు కూడా కొనరే మరి అమ్మా.
తందాన ఓ దేవనందనానా తందాన.
అమ్మాయి పూలలాకనే ఈ స్త్రీల జీవితం అంటే
స్త్రీల జీవితం అంటే పువ్వులాంటి జీవితమా?
అంతే. మరి చెప్పు, ఎట్లను చెప్పు.
ఈ తెల్లటి ఇల్లు పువ్వు తెంపుకొచ్చి నాయన ఈ ఎంత అందమైన చూడంటే ఈ తెల్లటి ఇల్లు పువ్వు ఎట్లదో ఆడపిల్ల జీవితం కూడా అట్లే అంటున్నావా? మరి ఈ తెల్లటి ఇల్లు పువ్వు మీద మరకబడ్డ కానీ కూడా ఎవరు కొనరు.
కొన్నారా?
ఏది మచ్చ ఉన్నా మరక ఉన్నా ఎవరు కూడా కొనరు పువ్వులు. స్త్రీలు కూడా ఒక పరాయి ఊరు నుంచి ఒక ఆడపిల్ల ఉందనుకో చూడడానికి వస్తారు. ఒక అబ్బాయికి పిల్ల కావాలని వస్తారు. వస్తే అరే పలాని రాములు ఇంట్లో బిడ్డ ఉన్నదయా అంటారంటే ఏడిపోతారు, డైరెక్ట్ కాలేజీకి పోతారు. ఏమన్నా పోరు.
ఎక్కడ పోతారు?
ఆ వెనకటి కాలంలో ఏడిపోతుర్రి, ఓ కళ్ళు కొట్టు కాడికో చాగొట్టలు కాడికో పోతే ఆడ పెద్ద పెద్ద మనుషులు ఉంటారు.
ఎక్కడికి?
ఆడ వెనకటి మాటలన్నీ ఆడ పడతాయి. అరే పలాని రాములు ఇంట్లో ఓ బిడ్డ ఉన్నది అంటుండే ఆయన, మరి మంచిది ఆ గుణమంత్రాల మంచిగా పనిచేస్తుందా అంటే ఆ పిల్ల మంచిగా తల్లిదండ్రులు చెప్పినట్టు ఇంటనేమో సరిపోయాయి. చెప్పినట్టు వినకపోతే అమ్మ ఆ పిల్ల ఏమొప్పుకున్నావా తోకతోటిది, అది మాట తోక మాట ఏమి ఎప్పుడు చూసినా అక్కనే ఉరుకుతుంది.
తోకతోటిదా?
తల్లిదండ్రులు చెప్తే ఇంకో దిక్కు చెప్తే ఇంకో దిక్కు పోతుంది అని చెప్పి అంటారు. అందుకే తల్లిదండ్రులు చెప్పిన మాట విని మరి బాగా శ్రద్ధగా విని అన్ని పనులు చేస్తూ ఉంటే మరి వేరే పక్క ఊరు నుంచి కొండపోవడానికి సంశయపడరు, సంతోషంగా ఉండబోతారు. ఏదన్నా తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా పక్కకు దొరికిపోయారు అనుకో, అది ఒక తెల్లటి పుష్పం మీద మరక పడ్డట్టు వచ్చి కొండపోయేటోళ్ళు కూడా కొండపోరు అట్లా.
అంతేనా?
ఎందుకు వెనకట్లాక మంచిగా మాట్లాడి ఇట్లా పెళ్ళిళ్ళు చేసుకోరా చేసుకోరా?
లేదు లేదు లేదు, ఈనాటి వాళ్ళు మొత్తం ముందుకు ముందు వాళ్ళే పలకరించుకు మాట్లాడుకుంటారు, వాళ్ళే మాట్లాడుకుంటారు.
వాళ్ళే పెళ్లి చేసుకుంటారు అంటావు.
అన్నీ ఒక్కటైపోయినాక అన్నీ అయిపోయినాక తల్లిదండ్రులకి ఎరకైతే తర్వాత.
అయితే దీని అర్థం ఏంటంటే ఈ పువ్వుకు పోల్చిండు ఎవరు? మరియమ్మ.
తన తండ్రి జేమ్సు పువ్వు మీద మరక పడితే ఎట్లా తెంపి కింద వారేస్తారో, స్త్రీలకు మాట వస్తే పలానోళ్ళ పిల్లకి ఇట్లా తిరుగుతుంది, పలానోళ్ళ పిల్ల మంచిగా చర్చికి పోతుంది, ప్రార్థన చేసుకుంటుంది, వాక్యం చదువుకుంటుంది, ఎవరన్నా పలకరిస్తేనే వలుకుతుంది, మంచి పేరుంటేనే ఎవరో దయగా పిల్ల నాకు మంచిగా మంచిగా అనిపించింది
జేమిస్ అవు అవు మంచిగా అనిపించిందని అంటారు.
అంటారు కదా.
మరి తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా మరి వేరే దారిని వచ్చి వెళ్ళిపోతే కొండపోవడానికి కూడా సంశయపడతారు.
అవు ఇక తల్లిదండ్రులు గిట్లా ఏమన్నా పట్టించుకోకపోయారు అనుకో చెంగులు తెగిపోతాయి ఇక.
అవు ఎందుకు చెవులు కొట్టనీకినా? లేదు లేదయ్యా, ఈనాటి ఆడవిలేమో గట్ల ఉంటారు. వెనకటి ఆడవిలేమో తల్లిదండ్రులు చెప్పిన మాట విని తల్లిదండ్రులు ఎక్కడ పట్టిస్తే అక్కడ వెళ్ళిపోయారు ఆడవిల్లలు.
అవు
అందుకే ఓ నాయనా, ఆడవిల్లల జీవితం కూడా ఇట్లాంటి జీవితమా? ఈ తెల్లటి మల్లె పువ్వు లాంటి జీవితం జీవించాలన్నా నాయన.
అవును
సరే మంచిది, ఆయన ఏ మాట చెప్తే ఆ మాట నా హృదయంలో పెట్టుకుంటాను నాయన.
చెప్పిన మాట వింటావు కదా, నా మాట నిలబెడతావు కదా, మంచిదే బిడ్డ.
వింటాను జనక, వింటా.
ఇటువంటి బిడ్డలు ఉంటే చాలు, చెప్పినట్టు వినాలి.
సరే జనక, సరే వింటాను.
అప్పుడు మరి తండ్రి బిడ్డ విషయం లోపల ఎంతగానో సంతోషపడుతున్నారా నాయనా. మరి పువ్వులు తయారైన బిడ్డకి ఏం చెప్తున్నాడంటే, అమ్మ రాత్రి కూడా నువ్వు కడుపు నిండా తినలేదు,
అవును నాయనా,
ఈ పువ్వులు తెంపుకొని ఇదే జర్మనీ పట్టణంలో అమ్ముకొని వస్తూ వస్తూ కారం ఉప్పు సేరు నూకలు తీసుకొని రా.
సరే మంచిది జనక. మరి జర్మన్ అనే పట్టణంలో మాత్రం రకరకాల పూలు మన తోటలో, ఆ పూలు తెంపుకొని మరి తట్టకంపలో పెట్టుకొని పోయి మరి అమ్ముకొని వస్తాను ఆయన.
అమ్మకరా. బలిరే నందానో దేవానందానా,
బలిరే నందానో దేవానందానో,
అరే పువ్వులు కూడా తెంపుకున్నదే బలిరే,
బలిరే నందానో దేవానందానో,
అరే కేరి కేరి మరి తిరుగుతున్నదే,
బలిరే నందానో దేవానందానో,
అరే వాడా వాడా మరి తిరుగుతున్నా,
బలిరే నందానో దేవానందానో,
అరే పువ్వులు మీరు కొనరండి తల్లి వలి,
బలిరే నందానో దేవానందానో,
రండమ్మ రండే ఓయమ్మలారా బలిరే,
నందానో దేవానందానో,
ఢిల్లీ జాజి మరి చామంతి పూలే,
బలిరే నందానో దేవానందానో,
ఢిల్లీ కుంకుమలే ఓయమ్మలారా,
బలిరే నందానో దేవానందానో,
కేరి కేరి తను తిరుగుతున్నదే బలిరే,
బలిరే నందానో దేవానందానో,
అరే వాడా వాడా తను తిరుగుతున్నదే,
బలిరే నందానో దేవానందానో,
అరే రండమ్మ రండే ఓయక్కలారా బలిరే,
నందానో దేవానందానో,
రండమ్మ ఓ చెల్లెల్లాలో బలిరే.
నందానో దేవానందానో.
ఈ విధంగా మరి కేరి కేరి వాడవాడ తిరుగుకుంటూ పూలు మొత్తం అమ్మేసింది. అమ్మేసి కేరి కేరి వాడవాడ తిరిగింది. ఆ దినము రెండు రూపాయల చిల్లర మాత్రం వచ్చాయి. కారం ఉప్పు సేరు నూకలు తీసుకున్నది. ఇంటికి వచ్చింది. నాన్నగారు నాన్నగారు ఈ దినము రెండు రూపాయల పూలు అమ్మాను, చిల్లర కూడా వచ్చాయి.
అమ్మా మరిగా మరిగమ్మ, రాత్రి కూడా కడుపు నిండా అన్నం తినలేదు బిడ్డ మరిగమ్మ. మరి రెండు రూపాయల పూలు అమ్ముకున్నావు, చిల్లర పైసలు వచ్చినాయి, కారం ఉప్పు సేరు నూకలు తీసుకొచ్చావా బిడ్డ మరిగమ్మ. మరి మూడు కలిపి కుండలో పోసి మంట పెట్టి మరగజేయి బిడ్డ. రాత్రి కూడా తినలేదు బిడ్డ, కాస్త తిని మాత్రం విశ్రాంతి తీసుకున్నాం బిడ్డ మరిగా.
అంతే అంటావా? ఇప్పుడు వీరు మంచిగా తృప్తికరంగా తిన్నారు. మరి తండ్రి బిడ్డ నిద్రపోతున్నారు. ఇక్కడ ఇక్కడ వీళ్ళు మళ్ళీ ఎవరు వస్తూ ఉన్నారంటే వస్తారా కైలా హాడికెళ్ళి వస్తుంటారు. బలిరే నందానో దేవానందానా
నందానో దేవానందానో
ఏయ్ కావుంటూ రాజు వస్తున్నాడమ్మా.
నందానో దేవానందానో
అరే జరుమాని పాట్నం ఏలేటి వాడే బలిరే.
నందానో దేవానందానో
ఏయ్ రా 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 ఓరి మంత్రి శేఖరా బలిరే.
నందానో దేవానందానో.
ఒరే మంత్రి శేఖరా,
అరే మంతరీరా మంతరీరా
మంతరీరా మంతరీరా అంటారు. ఎవరికి మంతరీరా?
అంటే మంతరీరా అంటే
మంత్రి శేఖరా అన్న.
మంత్రి శాఖ నా మంతరీరా అంటే నాకు అట్టగా వచ్చింది, మంతరీరా తీరాని
అరే మీ అమ్మ చెవులో నూనె పోయలే,
మాయమశాలు నూనె వస్తే నాకు వస్తాయి
మీ అమ్మ నీ చెవులో నూనె పోయలే.
నాకమరిగా నాకేమన్నా అప్పుడు చిన్నగా నుండి నాకేమన్నా తెలుసా?
మేకమరగా
అప్పుడు చిన్న పిల్లగాడిని నాకేం తెలుసు?
అంతనా?
నాకు తెలియదు నాకు తెలియదు. ఓ మంతరీరా అంటే నాకు వచ్చింది.
మంత్రి శేఖరా అన్న.
మహారాజా ఏమైంది ఏమైంది?
మరాఠా
అరే నే అమ్మ అట్లనే కష్టపడి
మహారాజా అంటున్నావు.
మీ రాజా మీ రాజా
సరే మంచిది. కానీ ఇప్పుడు మన దేశంలో ప్రజలు ఎట్లున్నారు, కష్ట సుఖాలు, వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి?
మీ రాజు కూడా అనవద్దా? ఓహో మహాప్రభు, మన నువ్వేలే రాజ్యంలో మాత్రము మరి ఎక్కడ చూసినారు కూడా అందరు సాకల లాక్కున్నారు మహారాజా.
సాగలోళ్ళు
అరే మన పట్టం మొత్తము జర్మన్ అనే పట్టము
బట్టలు వాళ్ళు అడుగు
ఏం అందరు బట్టలు ఉతుకుతారా?
కాదుగా, బట్టలు వచ్చారు కాదు, అందరు సావుకారు లాక్కున్నారు. మా కడుతురు, భూములు అంటారు, కిలాంగులు కడుతురు,
కిలామా
కిలాంగులా బిల్డింగులా?
బిల్డింగ్లు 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 కడుతున్నారు.
వెల్డింగ్లా?
ఆహా,
మొత్తము ఓ మహారాజా నీ మీద ఎత్తి ఎత్తి పోస్తున్నారు అందరు.
ఏంది మన్నా పూలు బుక్కనా?
పూరు బుక్క పూరు బుక్క మంచి రాజ్యం వెళ్తున్నాం అని చెప్పి మంచిగా నీకే వస్తుంది మొత్తం పూరు బుక్క వస్తుంది.
అట్లనా? అయితే ప్రజలు ప్రజల క్షేమమే మనకు ఆనందం.
మనకు ఆనందం మహారాజా. ప్రతిసారి నీకే వేసి వస్తారట, ఓటు ఓటు నీకే వేస్తారట, ఓట్లు వస్తారట.
ఏంది ఓటు అంటున్నావు? సరే మంచిది. వాళ్ళు క్షేమంగా ఉంటే మనము క్షేమంగా ఉంటాం కదా.
నిజమే మహాప్రభు.
సరే మంచిది. ఇంకెవరు వస్తున్నారు?
ఇంకెవరు వస్తున్నారయ్యా?
రాజా కుమారులైన ఇద్దరు ఉన్నారే బలిరే.
నందానో దేవానందాన
అరే ఆలు బోటు మరి ఆగస్టినమ్మ బలిరే.
నందానో దేవానందాన
ఏ అన్న ఆలు బోటు ఆడుకుందామా బలిరే.
నందానో దేవానందాన
అరే ఆటలు పాటలు ఆడుదామన్నా బలిరే.
నందానో దేవానందాన
కబడ్డీ మనము ఆడుదామన్నా బలిరే.
నందానో దేవానందాన
అరే బొంగురాల ఆట ఆడుదామన్నా బలిరే.
నందానో దేవానందాన.
రాజకుమారులు ఇద్దరు ఉన్నారు నాయన, ఆలుబోటు అగస్టిను అని వారు ఆటలు పాటలు ఆడుకుంటూ వస్తున్నారు. వాళ్ళ పేరు ఆలుబోటు.
కొడుకు పేరేమో ఆలూరు బోడు, కొడుకు పేరేమో కృష్ణపురం బోడు.
ఇది కృష్ణపురం బోట.
ఆలుబోటు.
ఆలూరు బోడు,
ఆల్బో
చెప్పు చెప్పు కరెక్ట్ చెప్పు.
కృష్ణపురం బోడు.
ఆల్బోట్ ఆల్బోటు ఆలూరు బోటు కాదు,
అవు ఆలూరు బోడేమో ఇక్కడ ఉంటుంది, కృష్ణపురం బోడు అవతల ఉన్నది.
అరే
ఆలూరు బోటు కాదు, ఆల్బోటు.
వీళ్ళు అర్థం
ఆలూరు బోడు అన్నవా నీవు కూడా? ఆలూరు బోడు,
ఆలూరు బోటు కాదురా, ఆల్బోటు.
ఆలుబోటు.
ఆలు బోటా? ఆరిని అమ్మ బోటు బోటుకోలే బోటు కాడికి.
ఏమో
ఆ బోటు కాదు, ఆలుబోటు అగస్టిన్ రాజ కొడుకుల పేరు రవి.
అదే అదే అట్లాంటి కృష్ణపురం బోడు ఆలూరు బోడు అన్నట్టు నాకు వస్తున్నది.
ఆల్బోటు అగస్టిను. ఆహా,
అరే వీడు అర్థం చేరిపోతే ఇత్తులు బూకిండు ఆయన వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు.
అవే బుక్కినట్టుండు బాగానే.
లేదు లేదు మహాప్రభు, ఈ యొక్క రాజుకు మాత్రం కౌంట్ ప్రభు మహారాజుకు మాత్రం ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు మాత్రం ఆలుబోటు, చిన్న కొడుకు పేరు అగస్టీను.
ఆహా,
రాజుకొక్క బిడ్డ పుట్టిందంట నాయన, ఒక్క బిడ్డ పుట్టిందంట అన్న.
ఆలుబోటు అగస్టిను ఇద్దరు కొడుకులు రాజుగారికి. మళ్ళా ఇంకెవరు వస్తూ ఉన్నారంటే
మళ్ళీ ఎవరు వస్తున్నారయ్యా ఇంకా?
అమ్మ విను మోయమ్మ అమ్మ మాయమ్మ అమ్మలారా,
అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ,
రండమ్మ రండే ఓ కాంతలారా అమ్మలారా,
అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ,
అరే ఆటలు పాటలు ఆడుకుందామా ఎలారా,
అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ,
ముంగిళ్ళు మనము ఊతమే తెలియా ఓయమ్మా.
అమ్మ వినుమోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
తెలియలను వెంట పెట్టుకొని రాజు బిడ్డ మెల్లమ్మ ఆట పాటలు ఆడుకుంటూ వస్తున్నది.
అప్పుడు ఆ యొక్క రాజు బిడ్డ పేరు మాత్రము ఎమ్మెల్యే అని అంట నాయన.
ఎమ్మెల్యేనా?
ఎమ్మెల్యే రాజుకు బిడ్డ మాత్రం లేక లేక పుట్టింది కదా, ఎమ్మెల్యే అంట పేరు పెట్టింది మహారాజు. కౌంటు ప్రభు మహారాజు బిడ్డ మాత్రం ఆట పాటలు ఆడుకుంటూ వస్తుంది.
ఆ,
చేతి కింద ఉన్న దాసి వంటతో ఆడుకుంటూ పాడుకుంటూ వచ్చి తన తండ్రి దగ్గరికి వచ్చి ఏమంటుందయ్యా యొక్క ఎమ్మెల్యే గారు?
ఆ,
రాజుకెవరిమే బిడ్డ, రాజు బిడ్డ ఎమ్మెల్లమ్మ.
రాజు బిడ్డ.
అంటే ఇది బైబిల్లో రాయబడి లేదు. ఇది యేసుప్రభు వచ్చి ఈ లోకానికి వచ్చి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత జరిగినటువంటి కథ ఇది జర్మనీ పట్టణంలో. కానీ చాలామంది కూడా దీన్ని చెప్పరు. అయితే ఒక బుక్ మాత్రం, ఒక సాక్ష్యం బుక్ లేక మాత్రం ఇది ఉంది. కానీ ఇది పూలగంప చరిత్ర అని దీన్ని మేము ఒక డ్రామా మాదిరిగా మాదిరిగా ఆడినాము మెథడిస్టులో ఉండంగా. ఇప్పుడు మాత్రం దాన్ని ఏం చేశా, డ్రామా పోయి కథకు మార్చాను. వీళ్ళారా, ఈ యొక్క సమయం లోపల మరి యొక్క రాజు బిడ్డ ఎమ్మెల్యే చెల్లెలను ఎంట పెట్టుకొని ఆటలు పాటలు ఆడుకుంటూ వస్తున్నాయి. ఈమె కథ ఇట్లా ఉండని మళ్ళీ ఇంకొక అమ్మాయి వస్తున్నది.
ఇంకెవరు వస్తున్నారయ్యా?
రాజు భార్య రానమ్మ మరి యొక్క సంతోషకరమైన సమయం లోపల మరి ఏమడుగుతున్నాడంటే, రాణి రాణి, ఈ ప్రజలంతా ఎట్లెట్లా ఉన్నారు, ఏం సంగతి, మరి ఈ సంతోషకరమైనటువంటి సమయం లోపల మరి మీ ఆలోచన ఏంటి?
ఆహా మహాప్రభు, ఎంతో సదకు రాజ్యం వెళ్తున్నావు, రాజతత్వం కూర్చొని మాత్రము చాలా వాళ్ళ ప్రజల ఆనందం చూసి నాకు సంతోషపడి నేను నిన్ను ఎంతో అలంకరించుకుని వచ్చాను రాజా. నిన్ను
అట్లనా? అయితే నీ పరిపాలన లోపల ఎవరికేం తక్కువ లేదంటున్నావు.
ఎవరు తక్కువ లేదు, ఎవరు కొడతలేదు.
ఎవరు కొరత పోలేదంటావు?
నాకు జరత పోయింది, కుట్టుకుందామంటే ఇంకా తీర్తలేదు.
కొరత కాదురా నాయన, తక్కువ.
ఏం కొడతా అంటే ఒక దాని కొడత పోయిందా అన్న.
కొరత అంటే ఎవరికి ఏమీ తక్కువ లేదన్నమాట, ఈ బట్టల కొరత కాదు.
ఆహా అట్లన్నా, సరే సరే.
ఈ సమయం లోపల ఈ యొక్క రాణమ్మ గారు ఒక మరి పాట పాడుతున్నదిరా నాయనా. మంగళమమ్మ మంగళమమ్మ అమ్మలారా,
అమ్మ విను మోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
ఆ రాజసభకే మంగళమమ్మ అమ్మలారా,
అమ్మ విను మోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
ఈ దేశానికి మీరు తండ్రి ఉన్నారే ఓ రాజా,
అమ్మ విను మోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
ఈ దేశ ప్రజలు మీ బిడ్డలయ్యో రాజా,
అమ్మ విను మోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
అయ్యా రండి రండి రా ఓ భటులారా భటులారా,
అమ్మ విను మోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
ఆ రాజుకు కుడి భుజములాగా ఉండండి ఓయయ్యా.
అమ్మ విను మోయమ్మ అమ్మ మాయమ్మ మాయమ్మ.
ఓహో, మంగళమమ్మ మంగళమని పాట పాడినటువంటి సమయం లోపల రాజుగారు ఏమంటున్నాడంటే,
కో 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 దా దా కో.
అరే ఏంటి కో కోలని పిలుస్తున్నా ఏంటి?
నువ్వు పిలుస్తున్నా కో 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 అటుగా
నవ్వుతున్నాడు అన్నమాట ఈ యొక్క రాణిగారు పాట పాడుతుంటే.
నవ్వుతున్నా ఆడు కో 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 అన్నట్టుగా వచ్చి నేను కోలని చూస్తున్నాను నేను కూడా.
కాదు కాదు, ఈ సంతోషకరమైనటువంటి సమయం లోపల రాజుగారు నవ్వుతున్నాడు.
అరే అరే మహారాజా, మరి ఆ రాణిగారు వచ్చి నేను అలంకరించి నేను సంతోష పెట్టుకుంటూ నవ్వినావు, నవ్వినందుకు నువ్వేమిస్తావు ఆమెకి?
ఏమంటావా?
ఆయి ఎంత భగవాని,
ఓహో, భోగాని
ఎంత భగవాని అంటారు కదా, బహుమానమా?
బహుమానమా?
భగవాను భగవాను.
పెద్ద భోగాని మాట ఉడక తిన్నికి. ఓహో రాణిగారు, ఈ సంతోషకరమైనటువంటి సమయం లోపల మీరు పాట పాడి మంగళారతిచ్చి మమ్మల్ని సంతోషపెట్టారు.
ఆహా ఏమిటి? అవు
మరి మీరు ఏమి కావాలనో కోరండి.
మహాప్రభు, ఈ ప్రజల ఆనందమే నాకు సంతోషము, నీకు ఆనందమైంది కదా, నాకు సంతోషము, నీకు ఏం తక్కువదని చెప్పి నాకేం తక్కువది, మస్తుగున్నది మహాప్రభు, నాకు అంతే సంతోషం. మరి వెళ్ళిపోతాను నా మేడకు,
అరే మనం అందరం ఆనందంగా ఆనందంగా ఉంటేనే నీకు సంతోషం.
నాకు సంతోషం, మనకు నా కోరిక కదే, అందుకే సంతోషంగా వచ్చాను నేను.
అదే నా నీ కోరిక, గంతేనా? ఇంకేమన్నా కోరుతాయేమో అనుకున్నా నేను.
లేదు లేదు, నువ్వు పెట్టింది మస్తుగా నాకు ఏది కావాలంటే చీరలు, సారీలు, సొమ్ములు, సంబంధాలు మస్తుగా మహాప్రభు, మస్తుగా నేను పెట్టినాను.
అట్లా అంటావా? మరి సమయం లోపల ఇంకొక దొరసాని వస్తున్నది.
నీకు ఆ దొరసాని ఆ నిలవాడి ఏమంటున్నా దొరసాని?
పిలుపు పిలు ఆడికెళ్ళి వస్తుంది, మూతి డబ్బకాడ పెట్టుకున్నది.
ఓ అమ్మా ఇక్కడ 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 వస్తున్నది వస్తున్నది వస్తున్నా, అట్లే వస్తున్నా.
ఎక్కడ వస్తున్నదా? అట్లానా?
ఆమె పేరు ఏం పేరు అయ్యా? తీసుకో ఆమె పాత్ర.
తందానయ్యో తందానా ఓ దేవనందనా,
ఓ దేవనందనా
రాజుగారి ఇంటి లోపల పనులు చేసేడి
తందాన ఓ దేవనందనా
దాసి కన్నే ఉన్నదమ్మ చూడండోయమ్మా.
దేవనందనా
ఆమె పేరు మార్గారేటు ఎందురే ఓయమ్మా.
తందాన తందాన దేవనందనా
పనులు అన్నీ చేసి నేను సగమైపోతీనే,
తందాన తందాన దేవనందనా
గంతాకొక్క తీరా కూడా ఈడుస్తున్నదే.
తందాన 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 దేవనందనా.
ఈ రాజుగారి ఇంటి లోపల పనిచేసేటటువంటి దాసి కన్య, ఆమె పేరు ఏం పేరు?
ఆమె రేటు మారిపోయింది,
రేటు మారిపోయిందా?
ఆమె రేటు మారిపోయిందట.
అరే మార్గరేటు, మార్గ మార్గరేటు పేరు మార్గరేటు.
ఎంత రేటు? ఆమె రేటే అంత.
రేటు కాదురా నాయన, మార్గరేటు పేరు మార్గరేటు.
ఆమె రేటు మారిపోయినా అది. అరే ఇట్లా కష్టం ఉంది, అట్లా కష్టం ఉంది.
రేటు మారిపోలే, మార్గరేటు మార్గరేట్ ఆమె పేరు.
అరే అరే ఆమె ఆమె పేరు మారరేటనా?
మారరేట కాదు, మార్గరేటు.
అట్లా ఆమె పేరే కదా.
ఆమె పేరే కదా, వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు.
రేటు గిట్ట మారిపోయిందేమో, ఎంత రేటు ఎంత రేటా అని నేను అడుగుతున్నా.
ఏ కాదు కాదు కాదు,
సరే మంచిదే, మంచి మంచిదే కదా ఆమె.
మంచిదే మంచిదే.
బుద్ధిమంతురాలే కదా,
బుద్ధిమంతురాలు కానీ ఇళ్ళకి వచ్చిన అది మరి
బుద్ధిమంతురాలే కదా. వస్తుంది మళ్ళీ.
తాకట్ల మారి ఉన్నదమ్మా గా మార్గారేటు, అరే తంటల మారి అందూరమ్మ మార్గారేటును. అమ్మయ్యా ఏమేళ్ళమ్మ గంటకొక్క చీరిడుస్తుంది.
అయ్యో అయ్యో,
ఈ రాజమ్మ రానమ్మ ఏమో మా ఇంటిలో ఉన్న మసిగడ్డ కూడా తెచ్చి
ఇంట్లో కూడా మసిగుద్ద కూడా తెచ్చేస్తాను ముంగట.
ముందరేస్తున్నది.
ఈ రానమ్మ కూడా, ఈ రానమ్మ రాజు బిడ్డ, ఎమ్మెల్యమ్మ ఎమ్మెల్యమ్మ ఇద్దరు తమ్ముళ్ళు మొత్తం పొద్దు మిగటాలక ఈ ఎత్తు పడతాయి బట్టలు, ఈ ఎత్తు పడతాయి అన్న బట్టలు మొత్తం ఉతకలాడి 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 పాడైపోతాయి
ఏదో అదే ఉతకలాడి
బట్టలు. ఉతకా ఉతికేసి ఉతికేసి ఉతికేసి
ఉతికేసి అంటున్నావు. ఉతకలాడు ఉతకలాడు అంటే అంతగానో ఉతకలాడు
అరే మరి అంతమంది బట్టలు ఉతికి ఉతికి ఏమైతుంది, దమ్మొచ్చిపోతుంది మనిషికి, చాలా సార్ అయిపోయింది.
అట్లా అంటున్నావు. కానీ ఈ మార్గరేటు పుండ కోరిది ఓర్వ జాలంది, ఒకరితో పంట అంతే ఓర్వంది.
మొత్తము పుండుకూరదే అయ్యా ఈమె, పాలకూరదేం కాదు పుండుకూరదే.
పుండుకూరది పుండుకూరదేనా? ఎప్పటికి చూస్తే మంది శుద్ధులే ఉంటాయి నాయన ఈ మార్గరేటుకు.
ఆహా
ఎప్పటికి చూస్తే తన తన పరీక్షించుకోదు, ఒకరిని పరీక్షిస్తుంది,
అవును నిజమే, ఒరి పరీక్షిస్తుంది కానీ తన తప్పు మాత్రం దా మరి దాచి దాచిపెట్టుకుంటుంది.
బయట పెట్టదు, దాచిపెట్టుకుంటుంది
తన తప్పు దాచిపెట్టుకుని మన తప్పు మాత్రం బయలేస్తుంది.
అది.
అప్పుడు మాత్రము మరి ఎదుటి వాళ్ళు ఎవరైనా కొట్లాడుతుంటే జగడ తీస్తుంటే ఆమెకు సంతోషం అంట. ఇక్కడ జగడం లేకపోతే షాట తవుడు పోసి కుక్కలో కొట్లాట పెట్టి తన అప్పుడు నవ్వుకుంటూ కూర్చుంటుందంట. ఎవరు? మార్గరెట్. ఆ ఎక్కడేం తప్పు లేకపోయా అనుకో, రెండు ఒక తొండం దొరక పట్టుకుంటుంది, తొండ దొరక పట్టుకొని ఆ తొండకాలకు జీడి పెడుతుంది, అది చెమ్మ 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 అక్కడిక్కడ ఆడుతుంది, గిజ గిజ కొడుతుంటే అది సంతోషపడుతుంది ఆమె. ఎవరు?
అంతే.
మార్గరెట్. అటువంటి మార్గరెట్ అన్నాడు.